ఓం మహాగణాధిపతృభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశ అనిమాది చాపాం మయూకై అహమిత్యేవ విభావయే భ శ్రీమాత్రే నమ ఈ నవంబర్ మాసంలో పర్టికులర్గా రెండు రెండు గ్రహాలు కలిసి ఉంటున్నాయి అందులో ఒకటి మీనరాశిలో రాహు ఉండగా మేన్ మనకి కుంభరాశిలో రాహు ఉండగా మేనరాశిలో ఉండేటువంటి శని రాహుతో కలుస్తున్నాడు అంటే కుంభంలో రాహువు సింహంలో కేతూ ఉన్నాడు అయితే ఇక్కడ మీన రాశిలో ఉండేటువంటి శని వక్రించి రాహుని కలవడం చూడ్డానికి వేరు వేరు ఉన్నట్టు ఉంటుంది కానీ వక్రించి కలు వక్రించినప్పుడు తన ఎనర్జీ వెనక రాశుల మీద కుంభరాశి మీద పడుతూ ఉంటుంది శని యొక్క ఎనర్జీ సో ఆ రెండు గ్రహాలు అలాగే మనకి ఈ నెల బుధుడు కుజుడు కలిసి వృక్షికంలోని మరియు అదేవిధంగా రవి శుక్రుడు కలిసి తులారాశిలోని మరింత కొంతకాలం తర్వాత ఈ బుధుడు శుక్రుడు కలిసి మరలా తులారాశిలో ఇలా రెండు రెండు ప్లానెట్స్ రెండు శుభగ్రహాలు ఒకసారి నిజమంగా రాజ్యోగం కలవడము మరొకసారి అగ్రెసివ్ ఇచ్చేటువంటి ప్లానెట్ బుద్ధికి సంబంధించిన ప్లానెట్ రెండు కలవడం ఈ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వల్ల ద్వాదశ లగ్నాల వారికి లగ్నం తినేవ రాసి చూసుకోవచ్చు వీరికి ఏ విధమైనటువంటి ఫలితములు జరగనున్నాయి ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అని చెప్పి చూసుకున్నట్లయితే అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులు తాము వారిగా భావిస్తూ ఒక్కొక్క విషయం మనం తెలుసుకుందాం మిథునం వారికి కనుక చూసుకున్నట్లయితే పర్టికులర్గా మీకు మిథునం వారికి సర్వసాధారణంగా ఉండే లక్షణాలు ఏమిటి అంటే తెలివిగా ఆలోచించడం ప్లాన్డ్గా చేయడం అంటే వీళ్ళు ఆ ఆ దాంట్లో ఉంటే మంచిది అలా కాకుండా వీళ్ళు అగ్రెసివ్గా కనుక ఎందుకంటే కుజుడు ఆరులో ఉన్నప్పుడు సర్వసాధారణంగా అగ్రెసివ్ నేచర్ పెరుగుతూ ఉంటుంది అగ్రెసివ్గా ఏ స్టెప్ తీసుకున్నా అనవసరంగా గొడవ వల్ల జరిగేటువంటి కొన్ని కమ్యూనికేషన్స్ ఉంటాయి అటువంటి వాటి వలన కొన్ని మీరు అర్థం చేసుకోవాలంటే ఎటువంటివి మీరు చేస్తారు ఏమిటి ఎలాంటి ఇవి ఉంటాయి అనేటువంటిది అర్థం చేసుకోండి అయితే ఇక్కడ ఏంటంటే లోన్స్ అప్పులు ఇప్పించడం అప్పులు తీసుకోవడము లేనట్లయితే అనవసరంగా అంటే పోటీకి సంబంధించినవి ఆల్రెడీ స్పోర్ట్స్ రంగాల్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకి వేరు కుజుడు వాళ్ళకి పాప అయినా కూడా కొన్ని శుభ ఫలితాలు ఇచ్చేటువంటి దాంట్లోకి వెళ్ళిపోయి ఉంటాడు వాళ్ళ జంతు కాకపోతే కాకపోతే అనేది ఏంటంటే ఇక్కడ ఈ అప్పులు ఇవ్వడం తీసుకోవడం అనవసర గొడవల జోలికి వెళ్ళకండి సిక్స్ సిక్స్త్ లో సిక్స్త్ లార్డ్ ఉన్నాడు ఇది ఒక రకంగా శత్రువుపై జయానికి పనిచేస్తుంది కాకపోతే మిథునం వారికి ఆల్రెడీ భాగ్యస్థాన్లో రాహుల్ టూ శని ఎప్పుడైతే ఉన్నాడో ఇది పర్టికులర్గా ఉద్యోగ సంబంధించిన విషయంలో మార్పుల్ని విదేశాలకు వెళ్ళి హైయర్ ఎడ్యుకేషన్ చేయడానికి అనుకూలిస్తుంది ఇక్కడ అయితే ఇది పితృదేవత సంబంధించిన కార్యక్రమం అంటే పితృదేవతల్ని సంతృప్తి పరచడానికి చేసేటువంటి వాటిలో ఇది కార్తీక మాసం కూడా ఉంది కాబట్టి మనకి ఇక్కడ మీరు పర్టికులర్గా ఏదైతే పితృదర్పణాలు పితృదేవతలకు స్వయం పాఠం ఇవ్వడం చాలా బాగా కలిసి వస్తుంది ఎందుకు అంటే ఈ మిథునం నుంచి తొమ్మిదిలో రాహు ఉన్నది అలాగే ఇక్కడ ఈ పంచమ స్థానంలో నిజమంగా రాజయోగం పట్టబోతుంది కాబట్టి నవంబర్ రెండవ తేదీ నుంచి సంతానం కోసం ఎవరెవరైతే ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళకసలు సూర్యుడిని ఆరాధించడము గణపతిని ఆరాధించడము అమ్మవారి నామాల్లో శ్రీమాతృ నమాన్ని మంత్రం చేసుకోవడము అదే విధంగా మనం ఇందాక అనుకున్న అనవసరమైన గొడవలవి అయ్యేటువంటి ప్రభావం ఉంది అని అటువంటి విషయాల్లో మీరు ఓం స్కందాయ నమ లేదా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్తుండండి అన్ని విధాలు బాగుంటుంది చాలా మంది జాతకం చెప్పించుకోవడం వల్ల ఉపయోగాలు ఏమిటి అనేటువంటి అడుగుతున్నారు అయితే నేను మీకు ఒక క్లారిటీ ఇస్తున్నాను గుర్తుపెట్టుకోండి జాతకం చెప్పడం అంటే ఎంతసేపు ఎల్నాడుసెన్ ఉంది మీకు పలానా కాల్సపయోగం ఉంది కదా గండం ఉంది ఇలాంటివి మాత్రమే కాదు అవన్నీ చాలా చిన్న అంశాలు ఎన్లాడ్సిన అనేటువంటి ఎందుకంటే నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను జాతకం చెప్పిన తర్వాత ఏమండి నాకు ఎల్నాడుసిన ఉంది మీరు మాట్లాడలేదు అంటాడు అది కాదు అసలు జాతకం చెప్పడం అంటే కేవలం ఎల్నాడుసిన గురించి మాట్లాడటం కాదు ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి మీ జాతకం ఏం చెప్తుంది మీరు పడుతున్నటువంటి శ్రమకి మీరు టైం స్పెండ్ చేస్తున్నటువంటి సమయానికి ఏ మార్గంలో వెళ్తే మీకు అన్ని విధాల లైఫ్లో బాగుంటుంది అనేటువంటి ఒక పర్ఫెక్ట్ డైరెక్షన్ని చూపించేది జ్యోతిష్యం గుర్తుపెట్టుకోండి అంటే మీరు ఇప్పుడు మీ ధనయోగం పలానా దాంట్లో ఉందనుకుందాం కాసేపు ఏ టీచింగ్ దాంట్లో హోటల్ దాంట్లోనో ఫ్యాషన్ దాంట్లోనో ఉంది కానీ వాటిని వదిలేసి ఇంకోటి ఏదో బిజినెస్ చేస్తున్నాం లేకపోతే ఇంకోటి ఏదో చదువుతున్నాం అంటే మనం వెళ్ళాల్సినటువంటి డెస్టినీ ఏదైతే ఉందో ఆ రూట్లో మనం జర్నీ చేస్తే ఆ డెస్టినీ ఎలా చేరుకుంటాము అలాగే జన్మజాతకంలో చాలా క్లియర్గా మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం ఇది రైట్ టైమా కాదా లేనట్లయితే మనం ఒక విషయాన్ని చదువుతున్నాం ఒక ఒక విషయం నేర్చుకుంటున్నాం ఒక స్కిల్ కావచ్చు లేనట్లేదు ఏదైనా కావచ్చు అది మీకు ఎంతవరకు పని చేస్తుంది లేదా ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నారు దిస్ ఈస్ ద రైట్ టైం ఆర్ నాట్ నాట్ ఓన్లీ ప్రాజెక్ట్ ఒకటే కాదు చదువుకోవడం ఒకటే కాదు బిజినెస్ ఒకటే కాదు మీ లైఫ్లో మెయిన్ ఈవెంట్స్ ఉంటాయి అంటే ఎలాంటివి మ్యారేజ్ చాలా మంది చూడండి వాళ్ళ రేపు మ్యారేజ్ చేసుకుంటున్నారు నెలల్లోని రోజుల్లోని సంవత్సరాలు కొన్ని సంవత్సరాల్లో విడిపోయిన వాళ్ళు ఉంటున్నారు ఇంత కారణం ఏమిటి అంటే ఇక్కడ మీ పర్సనల్ చాట్లో అసలు రైట్ టైం ఏంటి వివాహం చేసుకోవడానికి ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ముహూర్తం పెట్టుకున్నప్పటికీ కూడా బ్రహ్మాండమైన ముహూర్తం అన్నారండి అన్నారు వాళ్ళు చాలా వివాహాలు జరిగాయి కానీ విడాకులు అయిపోతున్నాయి ఎందుకు అంటే బికాస్ ఆఫ్ ముహూర్త బలం కొంతవరకు పనిచేస్తుంది కానీ మీ పర్సనల్ చాట్లో మీరు ఎప్పుడు వివాహం చేసుకుంటే మంచిది అనేటువంటి చాలా స్పష్టంగా ఉంటుంది సెవెంత్ లార్డ్ అంటే ఏడవ అధిపతి మీకు పార్ట్నర్ని ఇచ్చేటువంటి గ్రహం సప్తమాధిపతి సప్తమాన్ని ఇచ్చేటువంటి పోర్ట్ఫోలియో ఆ ప్లానెట్ ఉండే సిచ్యువేషన్ ఏంటి కండిషన్ ఏంటి చూడాలి అంటే దాన్ని బట్టి ఏంటి మీకు ఎటువంటి జీవిత భాగస్వామి వస్తారు అనేది అది చెప్తుంది అలాగే ఆ జీవిత భాగస్వామిని మీరు లైఫ్లోకి ఎప్పుడు తెచ్చుకోవాలి జన్మజాతకంలో వెరీ క్లియర్గా మనకి ప్రతి ఒక్కరికి కూడా లైఫ్లో మూడు నుంచి ఐదు సార్లు వస్తుంది అవకాశం వివాహం చేసుకునే అవకాశం అయితే ఇందులో మీరు గనక రాంగ్ స్టెప్ వేసి అది ఇచ్చేటువంటి ప్లానెట్ ఇచ్చేటువంటి సమయంలో తీసుకోకుండా ముందుగా కానీ లేకపోతే లేట్గా కానీ తీసుకుంటే అది ఆ రిజల్ట్ ఇవ్వదు సరిగ్గా గుర్తుపెట్టుకోండి అంటే అక్కడ నెగటివ్ ఎఫెక్ట్ ఉండేటువంటి ట్రిగర్ నెగటివ్ ట్రిగర్ అయ్యేటువంటి సమయంలో కనుక మీరు వివాహం చేసుకున్నారు అదే నెగటివ్ ట్రిగర్ అయ్యే సమయంలో చేసుకున్నారు అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఒక మీ ఇంట్లో ఒక మంచి చెట్టు ఉంది మామిడి చెట్టు అనుకోండి సీతాఫలం చెట్టు అనుకోండి ఏదో చెట్టు పళ్ళని చెట్టుని చెట్టు అది ఇంకా కింద సమయంలో ఉన్నప్పుడే మీరు తెంపేసి దాన్ని మామిడి పండ్లా తిన్నామంటే కుదరదు ఫుల్గా ఉంటుంది లేదా గట్టిగా ఉన్నటువంటి అప్పుడే ఇంకా కొంచెం ఇంకా దాన్ని మగ్గనటువంటి సీతాఫలం తీసుకొని తినేస్తే ఎలా ఉంటుంది అసలు అది టేస్టే ఉండదు కానీ అదే సరిగ్గా మగ్గినటువంటి సమయంలో కన్నా మీరు తీసుకుంటే ఆ యొక్క ఫలం యొక్క రసాన్ని మీరు ఆస్వాదించగలుగుతారు అలాగే లైఫ్లో మీరు ఎప్పుడు ఎటువంటి డెషన్స్ తీసుకోవాలన్నా ఒక విదేశానికి వెళ్ళాలన్నా లేదా లైఫ్ పార్ట్నర్ పెంచుకోవాలన్నా ఒక ఇన్వెస్ట్మెంట్స్ చేయాలన్నా లేనట్లయితే మీ యొక్క తత్వాన్ని ఇప్పుడు చూడండి కొంతమందికి ఒక లగ్నంలో కొడతారు ఆ లగ్నానికి ఉదాహరణకి మిథున లగ్నమే అనుకున్నాం మిథున లగ్నంలో జన్మించిన వారు ఎంతసేపు కూల్గా ఒక కాన్సన్ట్రేటెడ్గా లేనట్లయితే ఒక తెలివిగా వాళ్ళు ఉంటే వాళ్ళ లైఫ్ కు తిరిగి ఉండదు అలా కాకుండా కొంచెం అగ్రెసివ్ వైపు వాళ్ళు వెళ్ళారు అంటే వాళ్ళ లైఫ్లో ఎక్కువ ఇబ్బందులు పడతారు అది అగ్రెసివ్ యాక్టివిటీ ఎనీ అగ్రెసివ్ యాక్టివిటీ వల్ల ఎందుకు సిక్స్త్ అండ్ లెవెంత్ లాడ్ కుజుడు అవుతాడు కాబట్టి ఇలా ప్రతి లగ్నానికి ఉంటుంది వృషభ లగ్నం ఉంది గురువులతో పొందేటువంటి కొన్ని కొన్ని పొందాల్సినవి వీళ్ళు కొంత వీళ్ళ ఆలోచన విధానం వల్ల కావచ్చు మిస్ అవుతూ ఉంటారు కాబట్టి గురువులతో జాగ్రత్తగా ఉండాలంటే మనకి జన్మజాతకంలో ఏ లగ్నంలో పుడితే ఎటువంటి కర్మ అనుభవించడానికి ఎటువంటివి మనం పొందడానికి పుట్టామనేటువంటిది ఉంటుంది అంతేగాని కేవలం ఏదో వెళ్ళిన ఉంది అర్ధాష్ట్ర దానికి దాష్ట దాయి మీకు కావాల్సిన ఉపయోగం ఉంది ఇవి కాదు చాలామందికి తెలియక ఇది బేసిక్ లెవెల్లో బేసిక్ విషయాలు ఇవి తెలియక అనాలిసిస్ గురించి అర్థం కాక ఇవ్వ పిచ్చి పిచ్చిగా అయ్యో ఇంకా వెళ్ళినా మీరు మాట్లాడట్లేదండి అంటుంటే నాకు చాలా నవ్వేస్తుంటుంది అదే ఏంటి చి చిన్న చిన్న విషయాలు పట్టించుకొని అంటే నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఈ విషయం ఎల్నాడుసిన మీ జీవితాన్ని పాడు చేసేటట్టు అయితే నేను చాలాసార్లు చెప్పాను పిఎం మోడీ గారు ఎల్సిన లోనే అయ్యారు పిఎం గారు మన జగన్ గారు కావచ్చు లేకపోతే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కావచ్చు ఎల్నాడుసిన మిమ్మల్ని ఏమీ చేయదు స్లో అవుతుంటాయి పనులు కొంచెం అవమానాలు పడుతుంటారు കൊച്ചും സ്റ്റ്രെസ് എക്കു പെരുത്തും അത് മാത്രം ചേട്ട ജീവിതം ആയിപ്പോരം